అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ఈ వీడియోలో అయితే ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ పరిపక్వత అంతగా లేదు అనేది ఒక క్లిప్ ద్వారా అయితే నేను చెప్పగలుగుతున్నాను. అసలు ఆ క్లిప్ని బట్టి ఈ వీడియో కంప్లీట్గా నేను చేస్తున్నాను కనుక చాలా ఆసక్తికర విషయాలు ప్రస్తుత ఎన్డీఏ కూటమి అయిన తెలుగుదేశం, జనసేన, బీజేపీకి, అట్లాగే ఆంధ్రప్రదేశ్లో పరోక్షంగా ప్రతిపక్షంగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చాలా కీలక సందేశాలు అయితే నేను ఈ వీడియోలో ఇస్తాను. అసలు గత 2 రోజులుగా ఆంధ్రప్రదేశ్ శాసన మండలిలో జగన్మోహన్ రెడ్డి తన ఎమ్మెల్సీలని అధికార పక్షమైన తెలుగుదేశం, బీజేపీ, జనసేన వైపు వెళ్లకుండా ఎటువంటి మాటలు చెప్తున్నారు, ఆ మాటల్లో ఒక క్లిప్ని అయితే తీసుకొని ముందుగా మీకు ప్లే చేస్తాను. ఆ క్లిప్ని అయితే వినండి. తర్వాత మనం ఆ క్లిప్ యొక్క సారాంశాన్ని అయితే సవివరంగా డిస్కస్ చేద్దాం. క్లిప్ ప్లే చేస్తున్నాను చూడండి.
ఈ రకంగా కేంద్రంలో 240 ఎంపీలు మాత్రమే వచ్చిన పరిస్థితులు, రాష్ట్రంలో ఏకంగా వీళ్ళకు కూడా ఈ మాదిరిగా మంచి నెంబర్లు వచ్చిన పరిస్థితులు, ఎన్డీఏలో మళ్ళీ చక్రం తిప్పుతా ఉన్న పరిస్థితులు, ఇలాంటి పరిస్థితుల్లో కూడా ప్రత్యేక హోదాను అడక్కపోవడం చంద్రబాబు చేసిన మరో పాపానికి కూడా మరో నాంది. బహుశా ఎప్పుడు ఉండిండవేమో. ఈ రకంగా కేంద్రంలో 240 ఎంపీలు మాత్రమే వచ్చిన పరిస్థితులు.
అసలు జగన్మోహన్ రెడ్డి గారి మాట తీరైతే మీరు విన్నారు కదా. ఈ వీడియోలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు అసలు నారా చంద్రబాబు నాయుడు గారిని చాలా చిన్న రాజకీయ నాయకుడు అనుకుంటున్నాడు ఏంటో, అంటే రాజకీయ పరిపక్వత తను లేని విధంగా అయితే చంద్రబాబు నాయుడిని జగన్మోహన్ రెడ్డి గారు అయితే టార్గెట్ చేస్తున్నారు. అసలు ఇంత ఎర్లీగా జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు మీద టార్గెట్ చేస్తే ప్రజలు స్వీకరిస్తారనేది ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించుకోవాలి. అసలు చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టి ఇంకా ఒక్క నెల కూడా అవ్వకుండానే జగన్మోహన్ రెడ్డి గారు చాలా వర్డ్స్ అయితే వాడేస్తున్నారు. పాపాత్ముడు, ఇది మంచి అవకాశం, కేంద్రంలో ఎన్డీఏ గవర్నమెంట్లో బీజేపీకి వచ్చిన 240 సీట్లు, అట్లాగే మ్యాజిక్ ఫిగర్ 272 రీచ్ అవ్వాలంటే టీడీపీ గవర్నమెంట్ యొక్క 16 సీట్లు, మరియు జేడీయూ ఒక 12 సీట్లు, ఇలా మిగతా ఇతర పార్టీలు కలిపి నరేంద్ర మోడీ గవర్నమెంట్ ఫామ్ అయింది కదా. ఆ గవర్నమెంట్కి చంద్రబాబు నాయుడు టీడీపీ అనేది చాలా మేజర్ కీ రోల్ ప్లే చేస్తుంది కదా. స్పెషల్ స్టేటస్ అనేది ఎందుకు అడగకూడదనేది జగన్మోహన్ రెడ్డి గారు సూటిగా చంద్రబాబు నాయుడిని అడుగుతున్నాడు.
అసలు చంద్రబాబు నాయుడిని ఈ క్వశ్చన్ చేసే ముందు అసలు జగన్మోహన్ రెడ్డి గారు 2014, 2019 పీరియడ్లో చాలాసార్లు అయితే మోడీ గారిని, అమిత్ షా గారిని, అట్లాగే కేంద్రంలో చాలా ప్రముఖులను అయితే కలిసేవారు. అసలు ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు సెంట్రల్ మీడియాని అయితే అడ్రస్ చేయలేదు, అది వదిలేయండి. లోకల్ స్టేట్ మీడియాని ఏ రోజైనా అడ్రస్ చేసి అసలు ఆయన మోడీ గారిని కానీ అమిత్ షా గారిని కానీ కలిసిన విషయ సారాంశం అనేది ఏ రోజైనా చర్చించారా? మీడియాకి తెలియజేశారా? మీడియా అనేది కమ్యూనికేషన్, ప్రజలకు కానీ అధికార పార్టీకి కానీ మెయిన్ కమ్యూనికేషన్ అనేది మీడియా. సో ఏ మీడియా సమావేశంలోనైనా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టి అది ప్రజలకు తెలియజేశారా అంటే లేదు. ఫైనల్గా ఇప్పుడు ఈయన చంద్రబాబు నాయుడు గారికి సజెషన్స్ అయితే ఇస్తున్నారు, ఇదే కరెక్ట్ టైము స్పెషల్ స్టేటస్ అడగడానికని. మనం ఈ విషయాన్ని చర్చించుకునే ముందు ఈ విషయం యొక్క పూర్వపరాలకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారి కంటే ముందు అంటే 2009, 2014 ఆంధ్రప్రదేశ్ అవతరించినప్పుడు, అంటే స్టేట్ డివైడ్ అయిపోయాక స్పెషల్గా ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు chandrababu naidu గారు కూడా చేసిన తప్పు ఏంటంటే ఎన్డీఏ కూటమిలో భాగంగా ఉండి ఫైనల్గా ఏంటంటే స్టేటు అంటే ఎలక్షన్స్ వస్తాయని ఇంకో 1 ఇయర్లో వస్తాయి అనగా మోడీ సరిగ్గా మనం అనుకునే చేయట్లేదు, నేను ధర్మదీక్ష చేస్తాను, ఇలా ఫైనల్గా 5th ఇయర్లో చెప్తే చాలామంది అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే తీసుకోలేక అప్పుడులో చంద్రబాబు నాయుడు కూడా అధికారం నుండి దించేసి జగన్మోహన్ రెడ్డికి ల్యాండ్ స్లైడ్ విక్టరీ ఇచ్చారు. అంటే ఇక్కడ ఏ పార్టీకైనా, అధికార పార్టీకైనా ప్రతిపక్ష పార్టీకైనా జనరల్గా సెంట్రల్ని కేంద్ర ప్రభుత్వాన్ని ఎవరు కలుస్తారంటే అధికార పార్టీ యొక్క ముఖ్యమంత్రి లేదంటే మిగతా మంత్రులు కలుస్తారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టేసి ఎన్డీఏ కూటమిలో ప్రముఖ సభ్యులైనా ఆయన ఏంటంటే రూట్స్ అయితే మర్చిపోకూడదు. ఆయన ఎప్పుడైనా కేంద్రంలో మోడీ గారిని కానీ అమిత్ షా గారిని లేదా కేంద్ర ముఖ్య మంత్రులను కలిసినా అది ఇమీడియట్గా స్టేట్లో ప్రతి మీడియాని అడ్రస్ చేయాలి. అసలు నేను ఈరోజు మోడీ గారిని ఎందుకు కలిశాను, అందులో యొక్క విశేష సారాంశం ఏంటి, ఇది అనేది ప్రతి డే 1 నుంచి, అంటే ఆయన ఎప్పుడు కలిసినా డే 1 నుంచి ప్రజలకైతే తెలియపరచాలి. అది తెలియపరచకపోతే మరలా తెలుగుదేశం పార్టీ కూడా డ్యామేజ్ అయితే జరుగుతుంది. ఇది మీరు ఏ రాష్ట్రంలో తీసుకున్నా ఇదే ప్రజలు అనేది కోరుకుంటున్నారు. కేంద్రాన్ని కలిస్తే ఆ కేంద్రంతో ఏం చర్చించుకుంటున్నారు, లోపాయికారంగా ఓ 20% అయితే ఏ పార్టీ అయినా చర్చించుకుంటుంది, మనం అవునన్నా కాదని. మిగతా 80% వీళ్ళు ప్రజా సంక్షేమం గురించి డిస్కస్ చేసేటప్పుడు మీడియాని అడ్రస్ చేయండి. మోడీ వీళ్ళు అడిగే స్పెషల్ స్టేటస్ కానీ, అమరావతి ఇంప్రూవ్మెంట్కి కానీ, స్టేట్ ఫండ్స్ కానీ, సంక్షేమ పథకాలు అమలు చేయడానికి మనీ గురించి కానీ ఏదైనా విషయం అవ్వచ్చు. కానీ అది ప్రజలకైతే ఏ రోజుకు ఆ రోజు అప్ టు డేట్ ఇవ్వాలి. అంతేగాని లాస్ట్ ఫైనల్ ఫిఫ్త్ ఇయర్లో ఎలక్షన్స్ వచ్చేటప్పటికి మోడీ ఆంధ్రప్రదేశ్కి ఏమీ చేయలేదు, వాళ్ళ ఫండ్స్ అవ్వలేదు, కనుక మేము ఎన్డీఏ కూటమి నుంచి బయటకు వచ్చేస్తున్నాం అంటే ప్రజలు స్వీకరించే స్థితిలో లేరు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు మీరు టార్గెట్ చేయండి, మీరు ఇండైరెక్ట్గా ప్రతిపక్షం అని అందరూ ఒప్పుకుంటున్నారు, దాన్ని అయితే కాదనట్లేదు. కానీ మీరు ఒక 1 ఇయర్ అయితే రాజకీయ నిరుద్యోగం అంటే మీరు ఇప్పుడు అనుభవిస్తున్న రాజకీయ నిరుద్యోగం ఇంకో 1 ఇయర్ అయితే కంటిన్యూ చేయండి. ఇప్పుడు మీరు chandrababu naidu గారిని ఎటువంటి టార్గెట్ చేసినా ప్రజలు స్వీకరించే స్థితిలో లేరు, మీ మాటలు నమ్మే స్థితిలో లేరు. అంటే ఇది ఒక 1 year span of time అయితే మీరు చంద్రబాబు నాయుడుకి ఇవ్వండి, తర్వాత మీరు ఏం చెప్పినా ప్రజలు వింటారు. అట్లాగే chandrababu naidu గారికి మరీ మరీ విన్నవించుకునే విషయం ఏంటంటే, మీరు కేంద్ర ప్రభుత్వాన్ని కలిస్తే అది మీడియా, స్టేట్ మీడియా ద్వారా మీరు కానీ, మీ మంత్రివర్గ సభ్యులు కానీ, మీ అధికార ప్రతినిధులు కానీ, అంటే ఇది అధికార ప్రతినిధులు అంటే ఇది రూలింగ్ పార్టీ కనుక ఏదైనా మీ స్టేట్ ఆఫీసర్స్ రిప్రజెంటేషన్ చేసే ఆఫీసర్స్ ద్వారా కానీ ప్రజలకైతే తెలియపరచండి. లేదు అంటే చాలా రాజకీయ మార్పులు అయితే, పెను మార్పులు అయితే జరిగిపోతాయి ఫిఫ్త్ ఇయర్కి వచ్చేటప్పటికి. Thank you for watching this video. Thank you.